Response to a comment. రీసెంట్గా ఒక కామెంట్, ఒక వ్యూవర్ ఒక కామెంట్ చేశారు. ఒక టూ టైమ్స్ సిజేరియన్ అయింది. ఫస్ట్ సిజేరియన్ అయిన తర్వాత రెండో సిజేరియన్లో బేబీ చనిపోవటం జరిగింది. సో నేను థర్డ్ టైం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే, కుట్లు వేసింది బాగానే ఉన్నాయి, పొట్ట మీద కుట్లు కరిగిపోయే స్టిచెస్ వేసారా, ఎటువంటి స్టిచెస్ వేసారు, ఇది కాదు మనకు మెయిన్. మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ సిజేరియన్ సర్జరీ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏముండొచ్చు అనేది. ఇక్కడ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చా లేదా అంటే, ప్రెగ్నెన్సీస్ అనేవి ప్లాన్ చేసుకోవటానికి ఎటువంటి సమస్య ఉండకపోవచ్చు. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డెలివరీ వరకు అంటే మీకైనా ఆ సర్జరీస్ ఎట్లా అయినాయి, ఆ సర్జరీలో ఏమైనా కాంప్లికేషన్స్ ఉండేనియా, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ సమస్యలు కానీ, వెయిట్ ఎక్కువగా పెరిగారా, ముందుగా డెలివరీ అయ్యారా, బే లేదా డెలివరీ టైంలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, కుట్లు సరిగ్గానే మానిపోయినాయా, లేదా పోస్ట్ ఆపరేటివ్ పీరియడ్లో ఎటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, కుట్లు ఏమైనా మానలేదు, మళ్ళీ మెడిసిన్స్ వాడాల్సి వచ్చింది, ఇన్ఫెక్షన్ ట్రీట్ చేయాల్సి వచ్చింది, మళ్ళీ కుట్లు ఏమైనా వేయాల్సి వచ్చిందా, ఇటువంటి అన్నీ. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే ఇంకోటి చూసుకోవాల్సింది, మీకు ఆ సిజేరియన్ అయిన తర్వాత వెంటనే పని చేసుకున్నారా, మీకు సరైన సమయం దొరికిందా, ఆ కుట్లు మానటానికి కావలసిన సమయం మనకు దొరికిందా. స్టిచెస్ హీల్ అవ్వటానికి, పూర్తిగా కుట్లు మానటానికి one and half month eighteen months పడుతుందండి గర్భసంచి మీద ఉన్న కుట్లు మానటానికి. చాలామంది ఇప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే, సిజేరియన్ అయిన వెంటనే మనకి లోపల కరిగిపోయే స్టిచెస్ వేశారు, కుట్లు తీయాల్సిన పని లేదు, రెండు రోజులకే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసేస్తున్నాం, మనం ఉన్న మంచి అడ్వాన్స్ మెడికల్ ఫెసిలిటీస్ వల్ల వీటన్నిటి వలన ఫార్టీ ఎయిట్ అవర్స్లో డిశ్చార్జ్ చేసేస్తున్నాం. సో అంతా బాగుంది, మనకి ఏ ప్రాబ్లం లేదు అని చక్కగా నడిసేసి తిరిగేసి వర్క్స్ అన్నీ చేసేసుకుంటూ ఉంటారు. మంచిదే. కానీ గర్భసంచి మీద ఉన్న కుట్లు మానటానికి మనకి పట్టే సమయాన్ని మనం ఇవ్వాలి. కొంతమంది ఈవెన్ మెడిసిన్స్, ఐరన్ మెడికేషన్స్ కానీ కాల్షియం టాబ్లెట్స్ కానీ, రికవర్ అవ్వటానికి కావాల్సిన డైట్ కానీ ఇవన్నీ తీసుకోకుండా వెంటనే వర్క్కి వెళ్ళిపోవటం, జాబ్ జాయిన్ అయిపోవటం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇంట్లో కూడా రెగ్యులర్గా వర్క్స్ చేసేసుకోవటం. సో బాడీ రికవర్ అవ్వటానికి సరైన టైం ఇవ్వనప్పుడు బాడీ పెయిన్స్ రావటం, వీక్గా అయిపోవటం, టయర్డ్ అయిపోవటము, తర్వాత నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఓపిక ఉండకపోవటం, ఇటువంటివన్నీ చూస్తూ ఉంటాం. సో మీరు ఇటువంటి ఆ టైం పీరియడ్ కరెక్ట్గా ఇవ్వగలిగారా లేదా? సో ఆఫ్టర్ సిజేరియన్ సెక్షన్ మీరు మీ హీలింగ్ ప్రాసెస్కి సరైన టైం ఇవ్వటం అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఆ టైం ఇవ్వగలిగి ఆ రికవరీ ప్రాసెస్కి మనం తీసుకోగలిగినప్పుడు మనం నెక్స్ట్ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకున్నప్పుడు సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఎప్పుడూ కూడా రెండుసార్లు సిజేరియన్ అయింది, మూడోసారి మళ్ళీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాం అన్నప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ వివరంగా మీ ట్రీటింగ్ డాక్టర్ దగ్గర డిస్కస్ చేసి మీకు వచ్చే రిస్క్ ఏముండొచ్చు, ఎటువంటి కాంప్లికేషన్స్ రావచ్చు. కొన్నిసార్లు కొంతమందికి ఎయిత్ మంత్ నైన్త్ మంత్లో అర్లీగా డెలివర్ అవ్వచ్చు, ఆ కుట్లు బాగా పల్స్గా అయిపోయినప్పుడు అట్లా. సో అవన్నీ కూడా మనం ముందుగా గుర్తించుకోవటానికి మీరు కంటిన్యూస్గా వైద్యుల పర్యవేక్షణలో ఉండాల్సి ఉంటుంది. లాస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఒక ఆవిడ వచ్చారు. సో నార్మల్గా కన్సీవ్ అయిపోయారు, అనుకోని పరిస్థితుల వల్ల ఎయిత్ మంత్లో అట్లా డెలివర్ అవటం జరిగింది. She had a caesarean. So baby loss, ప్రెగ్నెన్సీలో మంచి ఎఫర్ట్ రాలేదు, మనకి అందరూ ఇంటికి వచ్చి పలకరిస్తున్నారు, అందరూ అడుగుతున్నారు ఎందుకు ఇట్లా అయింది అని. సో అవన్నీ కోపప్ చేయలేక ఏం చేశారంటే ఇంట్లో ఉండకుండా she went off to Hyderabad and she started doing her job. నాకు ఒక త్రీ మంత్స్ తర్వాత వచ్చారు, అస్సలు బాగాలేదు మేడం, నాకేమీ బాగాలేదు. So all this happened in her home town and then she came back to me. So అసలు బాగాలేదు, వీక్గా ఉన్నా, టయర్డ్గా ఉన్నా, feel like crying, energy levels లేవు, ఇంకా నాకు ఇట్లా అంటే వెయిట్ పుట్ ఆన్ అయిపోతున్నాను, ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. సో వివరంగా నేను అడిగితే ఆవిడ చెప్పింది ఏంటంటే త్రీ మంత్స్ అవ్వంగానే, సిజేరియన్ అవ్వంగానే she went off and started doing her job. ఇంట్లో నేనండి వర్క్ ఫ్రమ్ హోమే జాబ్, నాకేం పెద్ద స్ట్రెస్ లేదు, నేను మామూలుగా చేసేసుకుంటున్నాను. ఓకే ఫైన్, అలాగే మీ బాడీకి మీరు కేర్ ఎలా తీసుకుంటున్నారు, టైంకి ఫుడ్ తీసుకుంటున్నారా, టైంకి పడుకుంటున్నారా, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవటానికి ఎటువంటి ఎఫర్ట్స్ చేస్తున్నారు, ఇవన్నీ అడిగితే టైం ఉండట్లేదు, నేను మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు నేను జాబే చేస్తున్నాను. So some days I eat, some days I don't eat properly. So మీకు ఒక ప్రెగ్నెన్సీ వచ్చి, ప్రెగ్నెన్సీ అనేది ఒక ఫిజియలాజికల్ ఈవెంట్ అయినా కూడా దాంట్లో చాలా న్యూట్రిషనల్ లెవెల్స్ అనేవి బిల్డప్ చేయాలి బేబీకి ఇవ్వటం కోసం. ఆ న్యూట్రిషన్ బేబీకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బాడీ రికవర్ అవ్వటానికి, పోస్ట్ డెలివరీ రికవర్ అవ్వటానికి కూడా బాలింతల్లో కూడా మనం ఎంతో ఫుడ్ బాగా ఆహారం తీసుకోవాలి, మంచిగా రెస్ట్లో ఉండాలి.
పోస్ట్ డెలివరీలో కూడా బాలింతల్ని చాలా వరకు వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంట్లో కానీ అట్లా ఉంచుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రికవర్ అవ్వటానికి పట్టాల్సిన టైంకి వాళ్ళకి సరైన న్యూట్రిషన్ ఆహారం అందించడం కోసం, సపోర్ట్ చేయటం కోసం అట్లా పాతకాలంలో చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు వచ్చి న్యూక్లియర్ ఫ్యామిలీస్లో సెల్ఫ్ సఫిషియెంట్గా మీ ఓన్గా మీరు డెసిషన్స్ తీసుకుంటున్నప్పుడు I'm fine, నేను పని చేసుకోగలుగుతున్నాను, నా కుట్లు బయటకు ఏం లేవు. ఇదివరకు కుట్లేస్తే పైనుంచి కింద వరకు కట్ చేసి ఒక పది కుట్లు పడినాయా, పదిహేను కుట్లు పడినాయా అని కౌంట్ చేసుకుని వారం రోజులు హాస్పిటల్లో ఉండిన తర్వాత డిశ్చార్జ్ అవుతూ ఉన్నారు. ఇప్పటికీ కొన్ని చోట్ల రిమోట్ ఏరియాస్లో అట్లా జరుగుతున్నాయి. హాస్పిటల్ స్టే తగ్గించడం కోసం మనం కుట్లు మానటానికి మనం లోపల కరిగిపోయే స్టిచెస్ స్కిన్ మీద వేస్తున్నా హాస్పిటల్ స్టే ఎందుకు తగ్గిస్తున్నామంటే హాస్పిటల్ ఎక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్ మీకు తగ్గటానికి, ప్లస్ మీరు ఇంటికి తొందరగా వెళ్ళిపోతే మీకు కావాల్సిన ఫుడ్ మీ ఇంట్లో మీరు చేసుకుని తినటానికి అవకాశం ఉండే ఫుడ్ మీరు తీసుకోవటానికి వీలుగా ఉంటుంది కాబట్టి తొందరగా డిశ్చార్జ్ చేయటానికి ప్రయత్నం చేస్తాం. అదే హాస్పిటల్లో ఉంటే ఇదివరకటికి హాస్పిటల్స్లో బయటే వండుకోవటానికి కూడా ఫెసిలిటీస్ ఉండే పా చిన్న మా చిన్నప్పుడైతే. ఇప్పుడున్న హాస్పిటల్స్లో మీరు బయట నుంచి తెచ్చుకునే ఫుడ్ తిని మీకు కావాల్సిన ఫుడ్ తినటానికి అవకాశం ఉండదు కాబట్టి we try to discharge you early. తొందరగా డిశ్చార్జ్ చేస్తాం కదా అని తొందరగా వర్క్కి వెళ్ళిపోవటం వల్ల ఆవిడ she didn't take her iron medication, she didn't take her calcium tablets, అట్లనే డైట్ టైంకి తీసుకోవట్లేదు, హెల్దీ ఫుడ్ ఈటింగ్ హ్యాబిట్స్ ఉండట్లేదు, సరైన నిద్ర ఉండట్లేదు. బాడీ రికవర్ అవ్వటానికి టైం ఇవ్వనప్పుడు, బాడీని అంతా ఒత్తిడి పెట్టేసినప్పుడు బాడీలో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. సో హెల్త్ ప్రాబ్లమ్స్లో స్టార్ట్ అవటంలో ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్ ఏంటంటే వెయిట్ పుట్ ఆన్ అవటం. సో ఎందుకు అవుతుంది? ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ హెల్దీ చేంజెస్ కానీ ఉన్నప్పుడు మనకి టైంకి తినాలనిపించదు. తినాలనిపించినప్పుడు షుగర్ క్రేవింగ్స్ ఎక్కువైపోతాయి. So sweets, sugars, midnight తింటము, ఇటువంటి అన్నీ కూడా ఎక్కువగా అవుతుంటాయి. సో తద్వారా వెయిట్ పుట్ ఆన్ అయిపోతూ ఉంటారు. సర్జరీ అయింది, ఎక్సర్సైజ్ చేయరు, మళ్ళీ క్యాలరీస్ డెఫిసిట్ ఉంటుంది. సో అన్హెల్దీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తినేసి ఫ్రూట్స్ వెజిటబుల్స్ తక్కువగా తినటం వలన ఇటువంటి సమస్యలు ఏర్పడుతుంటాయి. సో ఇక మనం మన వ్యూవర్ అడిగిన క్వశ్చన్లోకి ముందుకు వస్తే, ఎప్పుడూ కూడా సిజేరియన్ సర్జరీ అయిన తర్వాత, సిజేరియన్ ఆపరేషన్ అయిన తర్వాత మీకు సరైన సమయంలో సరైన టైం తీసుకుని మీరు ఆ one one and half year time తీసుకుని మీరు రికవర్ అయ్యారా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు కనుక ఆ టైం తీసుకుని ఆ రికవరీ కనుక పూర్తిగా అవ్వగలిగినట్టయితే సెకండ్ టైం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నిస్సందేహంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. థర్డ్ ప్రెగ్నెన్సీకి వచ్చేసరికి గర్భసంచి మీద రెండు సార్లు సిజేరియన్ అయ్యి స్టిచెస్ ఉంటాయి కాబట్టి కుట్లు వీక్గా స్కిన్ గర్భసంచి కండ అనేది పలసపడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తొందరగా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కనుక సెవెంత్ ఎయిత్ మంత్ దగ్గర నుంచి మీరు ప్రాపర్గా వైద్యుల పర్యవేక్షణలో ఉండాల్సిన అవసరం ఉంటుంది. Hope you like this video. Thank you very much for watching.